ఏంది ఓటేయాలనా? ఎందుకేయాలి మీకు ఓటు? ఎందుకేయాలి మీకు? మర్చిపోయినా ఆ రోజుల్ని? 50 ఏళ్ళు వెళ్ళింది మీరు కదా, ఎప్పుడన్నా పట్టించుకున్నారా మమ్మల్ని? మా తాతల కాలం నుండి మీరు గిదే పని చేయాలి, గిట్లే ఉండాలి, గది చేయొద్దు గిది చేయొద్దని మమ్మల్ని బానిస లెక్క చూసిండ్రు తప్ప ఏమన్నా మార్చిండ్లా మా బతుకుల్ని? కనీసం మమ్మల్ని మనుషులు లెక్కనడన్న చూసిండ్లా? ఇప్పుడు ఏం దొరికినా డ్రైవర్గా పనిచేసే నేను ఇవాళ దళిత బంధు వాళ్ళ క్యాబ్ ఓనర్నైనా నా కాళ్ళ మీద నేను బతుకుతున్నా. నేనే కాదు, మిల్లులో పనిచేసే నా దోస్తులు ఇవాళ అదే రైస్ మిల్లుకి ఓనర్లైన్లు, పెట్రోల్ బంకులో పనిచేసే క్లీనర్లు పెట్రోల్ బంకుకు ఓనర్ లైన్లు. ఇట్లా దళిత బంధు పెట్టాలనే ఆలోచన మీ మొక్కాలకి ఎప్పుడో నచ్చిందా? పైగా అందరికి రాలేదు కొందరికే వచ్చిందని మళ్ళీ మా మధ్యలో లొల్లి పెడతాను. ఓట్లు అడగడానికి సిగ్గుండాలి గింతనన్నా. ఇది ఇప్పుడిప్పుడే మొదలైంది. మేము ఆత్మగౌరవంతో బతికే రోజులు వచ్చినాయి. నా లెక్క మా వాళ్ళందరి బతుకులు మారాలంటే, అందరికి దళిత బంధు రావాలంటే మళ్ళీ ఆయనే రావాలి. ఆయన ఎవరో మీకు కూడా తెలుసు, కేసీఆర్. మా కేసీఆర్, ఆయనకే మా ఓటు.
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను గెలిపిద్దాం.